Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే మా ఇంట్లో అయితే చేపల కర్రీ అనమాట. అది కూడా మేము రెగ్యులర్గా తీసుకునే, ఇదిగోండి ఈయన పేరే చేపల బాబురావు అనమాట. ఈయనైతే సూపర్గా చేస్తాడు చేపలు. చూడండి ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడో. చేపలు చేయటంలో ఈయనైతే చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఇతనే మార్కెట్ నుంచి చేపలు అయితే తీసుకొచ్చి మనకైతే ఇట్లా ఇళ్ళ దగ్గర అయితే అమ్ముతాడు. ఈయనైతే చేపలు చేయటం చేస్తాడండి. అసలు ఎంత నీట్గా చేస్తాడంటే నేను అందుకనే పనిమాల ఆయన చేపలు చేసే విధానాన్ని నేను క్లియర్గా అయితే వీడియో అయితే తీశాను. అసలు చూడండి ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నాడు. నేనైతే వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో అనేది మరీ లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో అందుకని చెప్పేసి క్లీనింగ్ సెక్షన్ అనేది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, నా వీడియోలు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం ఖచ్చితంగా ప్లే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే మరి నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీ దాకా రావాలి అంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు నా నోటిఫికేషన్స్ అనేది వచ్చేది. ఇదిగో చూడండి ఎంత ఈజీగా చేపలు కోసేస్తున్నాడు. ఈ రెండు చేపలు వచ్చేసి జనం ఉన్న చేపలు అన్నమాట. అంటే ఈ రెండు చేపలకి లోపల ఫిష్ ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అదిగో చూడండి, మీకు నేను అవి కూడా క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆడ చేపలు కాబట్టి వీటికి పొట్ట అనేది మనం డైరెక్ట్గా పెద్ద ముక్క అయితే కట్ చేసుకోవటానికి అయితే కుదరదు. నేను వీడియోలో చూపించిన విధంగా చిన్నగా అంటే మధ్యలో చేపలు మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అది ఓన్లీ ఈ చేపల వరకు అయితేనే ఇట్లాగనమాట. చేపలు చేసేటప్పుడు చేతి అనేది ఒకటి ఉంటుందండి, గ్రీన్ కలర్లో ఉంటుంది. అది మాత్రం చాలా డేంజర్ అనమాట. అది కట్ చేసేటప్పుడు కూడా చాలా చూసుకొని చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. వన్స్ ఒక్కసారి అది తె చేతి కట్ అయితే మాత్రం అసలు మనం కూర అనేది నోట్లో పెట్టలేము కూడా. అందుకనే మనం చేపలు అనేది బాగా తెలిసిన వాళ్ళ చేత, చేపలు చేయటం అనేది వచ్చిన వాళ్ళ చేత మాత్రమే చేయించుకోవాలి. ఇదిగో చూడండి, చేపలు అనేది ఎంత తెల్లగా ఉన్నాయో కదా, చాలా బాగా చేసిస్తాడు. అదేవిధంగా మనకి నీట్గా ఉప్పు ఉప్పు వేసి కూడా బాగా కడిగైతే ఇస్తాడు. ఇదిగో చూడండి ఎంత బాగా కడుగుతున్నాడు. మనమైతే వీటిని డైరెక్ట్గా జస్ట్ నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకొని మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత బాగా చేస్తాడనమాట. మేము ఈ చేపలు ఒకటి, తర్వాత ఫ్రాన్స్ కూడా ఈయన దగ్గరే తీసుకున్నాము.
ఎందుకంటే మనకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాడనమాట. సో అందుకని అతను వచ్చినప్పుడు ఎప్పుడు ఆయన్ని వెనక్కి తిప్పి పంపడం అనేది లేకుండా కంపల్సరీగా ఆయన దగ్గర అయితే ఫిషెస్ అయితే తీసుకుంటాము. ఇదిగోండి మనకి ఫిష్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాన్స్ అనమాట. ఇవి వచ్చేసి three hundred rupees prawns. Friends, మీలో ఫ్రాన్స్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫ్రాన్స్ అనేది ఇష్టపడని వాళ్ళు అనేవాళ్ళు మాత్రం ఎవరు ఉండరనమాట. ఇట్లా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసి ఇస్తాడు. వీటిని మనం ఇంకొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇవి నిదానంగా మనం కూర్చొని ఆ ఫ్రాన్స్కి పైన ఒక సన్నటి నరం టైప్లో ఒకటైతే ఉంటుంది. అది మనం నిదానంగా చాలా ఓర్పుగా పిన్నిస్తో కానీ లేదంటే దేనితోనైనా కానీ అదైతే క్లియర్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం ఫ్రాన్స్ అనేది మనం మంచిగా అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇట్లా క్లీన్ క్లీన్ చేసేసుకున్న దాంట్లో కూడా కొంచెం ఉప్పు అయితే వేసుకొని బాగా పిసకాలి. బాగా అట్లా కలిపేసేసుకొని మంచిగా అయితే కడిగేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఫ్రాన్స్ కూడా అయితే మంచిగా క్లీన్ అయిపోతాయి. చూసారుగా ఇవి కూడా ఎంత బాగా వచ్చినాయో కదా. కానీ మనం ఇందుట్లో అయితే ఇంట్లో లోపలికి వెళ్ళినప్పుడు అయితే ఒక పావు గంట ప్రాసెస్ అయితే ఉంది. అది కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది వచ్చేసి ఈ రెండు చేపల్లో ఉన్నటువంటి జన అనమాట. అంటే చేప యొక్క గుడ్లు. దీన్ని అయితే మనం ఎగ్ ఫ్రై అయితే ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఫ్రై అయితే చేసుకోవచ్చు.
అత్తమ్మ, చేపల కూరకి ఏమేం కావాలో చెప్పు ఫస్ట్.
ఉప్పు, కారం, నూనె, చింతపండు,
ఏది చింతపండు గుజ్జేది?
పచ్చిమిరకాయలు.
ఉల్లిపాయలు. ఇవి వచ్చేసి మొత్తం మూడు చేపలు కదా. సరే, ఫస్ట్ ఏం చేయాలో పెట్టేసుకో.
దీంట్లో వేయి ముక్కలు.
ఇందుట్లో వేనా డేక్షలో? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫిష్
ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే చేపల కూర అయితే అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మాకు అంత ఇష్టం అనమాట చేపల కూర అంటే. మేము వచ్చేసి వారానికి రెండు సార్లు అయినా చేపల కూర అయితే వండుకుంటాము.
యబాకి యొద్దంతే
ఓకేనా? ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ అత్తమ్మ. ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్,
ఇంకా
కారం,
కారం, ఇంకా నూనె,
ఆయిల్ ఆయిల్
ఆయిల్. నువ్వే వెయ్యి అంత.
ఎంత వేస్తావు?
నేను వేస్తా.
ఇప్పుడైతే ఉప్పు,
ఉప్పు,
అది కూడా కల్లుప్పు అయితే వాడుతుంది. అత్తమ్మ, ఈ చేపల కూర ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
మా అమ్మ దగ్గర.
మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావా? సరే.
చింతపండు.
ఉప్పు, కారం, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా
నెక్స్ట్
చింతపండు
చింతపండు గుజ్జు పిండేసావా మొత్తం?
చింతపండు.
చేద్దాం.
ఇంకేమెయ్యాలి?
ఇంకా కలుపుకోవటమే.
కలుపు. ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఏమంటారు అత్తమ్మ చిన్న చేపలని?
చిన్న చిన్న చేపలు పచ్చిలు.
అదే అటు పేరేంటి? పక్కిలు, ఇంకా బురద మట్టలు కదా, అవైతే చాలా బాగా చేస్తుంది.
కారం కట్టేయమ్మా.
వీడియోలో నేనే కనపడ.
ఇప్పుడైతే కొంచెం కారం తగ్గింది, ఇప్పుడైతే ఇంకొంచెం కారం కూడా వేసింది. మేము వచ్చేసి గుంటూరు కారం, బా చాలా ఘాటు ఉంటుంది కదా గుంటూరు కారం. ఇప్పుడైతే మొత్తం చింతపండు గుజ్జు కూడా పోసేసుకుంటుంది. చేపల కూరకు వచ్చేసరికి చింతపండు గుజ్జు ఉంటేనే, కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది. అది కూడా ఫ్రెండ్స్, ఇప్పుడు మా అత్తమ్మ అయితే ఇప్పుడైతే మనం కూర మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకొని తిప్పుకొని చూసుకోవాలి.
ఇంకా ఉడకొద్దు.
చాలా ఇంకొంచెమైనా,
చేస్తావా? కొంచెం నాన్న ఉండాలిగా పులుసు.
మరీ అంత పులుసేం అవసరం ఉండదు. ఇంక ఇప్పుడు స్టవ్ పొయ్యి మీద పెట్టేసుకోవటమేనా? మా పాప చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే వండుతానని అక్కడే కూర్చొని ఉంది తను. ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ మీద అయితే మనం చేపల కూర అయితే వండుకుంటాం కదా, ఆ టైంలో అయితే పొయ్యిల మీద అయితే వండుకునే వాళ్ళము. ఇప్పుడైతే మా అత్తయ్య వచ్చేసి పొయ్యి మీదే చేపల కూర అయితే వండుతుంది. నేను మీకు అది చూపిస్తాను ఎలా వండుతుంది, మేము పొయ్యి ఎక్కడ పెట్టుకున్నాం కూడా మీకు చూపిస్తాను, ఓకేనా?
కాగితం ముక్క ఏం లేదమ్మా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడైతే పొయ్యి అయితే ముట్టిస్తుంది.
ఓకే, ఫైనల్లీ ఈ విధంగా అయితే మనం పొయ్యి అయితే ముట్టించేసుకొని మనం ఈ చేపల కూర అనేది పొయ్యి మీద పెట్టేసి అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇది వచ్చేసి మా ఇంట్లో పక్కనే ఉన్న సందులో అండి. నేను కింద ఇసుక అయితే పోసి దాని మీద రాళ్ళు అయితే పెట్టి ఈరోజు వంట అనేది చేస్తున్నాను. ఎందుకు అంటే డైరెక్ట్గా పెడితే కింద టైల్స్ అనేది పగిలిపోతాయి కాబట్టి.
ఫ్రెండ్స్ ఇదిగోండి మన చేపల కూర అయితే ఇక్కడ ఉడుకుతూ ఉంది. మా అత్తమ్మ అయితే చేస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చేపల కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? చేపల కూర వచ్చేసి మనం చాలా రకాలుగా అయితే చేసుకుంటాం కదా, ఇదైతే మా నాన్నమ్మ స్టైల్ చేపల కూర అన్నమాట, ఓకేనా? ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మా నాన్నమ్మ అయితే లేరనమాట. కానీ మేము ఆమె యొక్క చేతి వంట చాలా మిస్ అవుతున్నాము. సో ఇప్పుడైతే మా అత్తయ్య అయితే వచ్చింది కదా, మాకు మా నాన్నమ్మ చేతి వంట టేస్ట్ చూపించడానికి అయితే వచ్చింది. మేమైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాము, ఓకేనా? అందులో మా నాన్నకి మా నాన్నమ్మ చేసిన వంట అంటే చాలా ఇష్టం. సో ఈరోజు అయితే చేపల కూరతోటి కుమ్మేస్తాం, ఫుల్గా కుమ్మేస్తాము.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనకి చేపల కర్రీ కూడా అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే చూద్దాం ఎట్లా ఉంది ఏంటి అన్నది. అదిగో చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో కదా. కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం ఈ తలకాయ ముక్కలు అనేది రివర్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి కూరకి అయితే చక్కగా రైస్ కానీ పీసు కానీ ఉప్పు అనేది కరెక్ట్గా పడుతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చేపల కూర అనేది చాలా దగ్గరకు అయితే వచ్చింది కదా. మనకి ఈ పం ఈ పులుసు కూడా ఉండకూడదు, ఇంకొంచెం దగ్గరకు అయితే పడాలి.
మరి పెట్టి తిరగేసి అంశాలు దాని లోపలికి
అప్పుడే మనకి గ్రేవీ గ్రేవీ అనేది బాగా తిక్కగా చూడటానికి కూడా మంచి కలర్ఫుల్గా అయితే రెడీ అవుతుంది.
ముక్క లోపలికి చాలు.
ఇప్పుడు మనకి కూర అయితే మంచిగా ఉడికింది కదా. ఇంకొక పది నిమిషాలు దించేస్తాం అనంగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా మంచిగా క్లీన్ చేసి అయితే వేసేసుకుందాము. సో మీరు ఫ్రెండ్స్ మీరు గమనించారో లేదో ఈ కూరలో ఎక్కడా కూడా గంట అయితే యూజ్ చేయలేదన్నమాట.
మూతేసేనా?
ఎందుకంటే మనం తిప్పుకుంటూ చేతులతోనే చేయాలి. ఇది వచ్చేసరిగా ఫైనల్లీ మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మళ్ళీ ఒకసారి తిప్పు.
ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే టేస్ట్ చూస్తుంది అనమాట, ఉప్పు సరిపోయింది లేదు అని.
ఉప్పు చూస్తున్నావా మమ్మీ?
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం
ఉప్పు చూస్తున్నావా?
సరిపోయింది.
మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు నా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేది.
పెట్టేసేస్తుంది ఏమా
ఈరోజు అయితే ఫిష్ కర్రీ తోటి ఫుల్ కుమ్ముడే కుమ్ముడు అనమాట.
కరువులు తీసేసేగా.
ఇదిగో చూడండి, కర్రీ అనేది ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు క్లియర్గా అయితే వీడియోలో చూపిస్తాను కర్రీ ఎంత బాగా ఎంత టేస్టీగా వచ్చిందో చూడండి. మనకు అట్లానే గ్రేవీ ఉంది, ఇది కూడా చాలా బాగుంది. Okay, bye friends.